నమస్కారం, N M seven TV న్యూస్కి స్వాగతం.
టూ థౌజండ్ ట్వంటీ త్రీ జనవరిలో అప్పుడు హైదరాబాద్లో ఒక బీజేపీ నాయకుడు, ఇప్పుడు ఆయన ఎంపీ ఉన్నారు, ఆయన ప్రెస్ మీట్ పెట్టి అప్పుడు తెలంగాణ రాష్ట్రానికి వ్యవసాయ శాఖ మంత్రి ఉన్న నిరంజన్ రెడ్డి గారు ఈ కృష్ణానది ఒడ్డున ఈ భూ కబ్జాలు చేస్తున్నారు, ఆ కృష్ణానదిలో డీసిల్టింగ్ చేసి అంతా ఫిల్ చేసేసి ఎనభై నాలుగు ఎకరాల కాంపౌండ్ ఉంటే ఎనభై నాలుగు ఎకరాల పాస్బుక్లో ఉంటే ఇరవై ముప్పై ఎకరాలు దాదాపు నూట పద్నాలుగు నూట ఇరవై ఎకరాలు ఎక్కువ ఆయన ఫెన్సింగ్ పెట్టుకున్నాడు. దాని మీద ఎంక్వైరీ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినాం. జాయిన్ అయిన తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి. ఎలక్షన్ల ముందర ఆయన ఎంత వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడాడు, ఎంత అహంకారంతో మాట్లాడాడు మీకు అందరికీ తెలుసు. దాంతో ఎలక్షన్లకు వెళ్ళాం. నవంబరు ముప్పై తారీఖు నాడు రిజల్ట్ వచ్చినాయి. రిజల్ట్ వచ్చినాక ఆయన ఒక్కసారి ఎమ్మెల్యే, నువ్వు వనపర్తికి నీకు వనపర్తి గడ్డ మీద నీకేం సంబంధం లేదు, వనపర్తి రక్తంతో నీకేం సంబంధం లేదు, వనపర్తి బిడ్డల్ని ఇక్కడ గెలిపించుకుంటామని తీర్పిచ్చి నన్ను గెలిపించి ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించారు. గౌరవ సీఎం గారికి నేను లెటర్ రాసి ఉన్నా. లెటర్ రాసేసి ఇక్కడ రెండు మూడు కబ్జాలు చేసిందని మేము ఏదైతే మాట్లాడినామో దాని మీద ఎంక్వైరీ చేయమని లెటర్ రాసినాం. పంపించి ఒకటి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు పంపించారు, ఒకటి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్స్ అక్కడ కేసు అయ్యి కేసు అయిన తర్వాత నిరంజన్ రెడ్డి గారి మీద కేసు అయ్యి కేసు అయిన తర్వాత ఆ పేపర్ను గద్వాలకు పంపించి ఎంక్వైరీ చేయమని రాశారు. ఎంక్వైరీ చేయమని రాస్తే గద్వాల కలెక్టర్ గారు మానవపాడు ఎంఆర్ఓకు దాన్ని అటెస్ట్ చేసి అక్కడికి పంపించున్నాడు. అక్కడికి పంపించిన తర్వాత ఆ ఆ భూమికి సంబంధించిన ఆ ఇష్యూ గద్వాల్ కలెక్టర్ మానవపాడుకు ఆ చండూరు మండలం రెండు రాయమని చెప్తే దానికి ఆయన కుటుంబ సభ్యులు వాళ్ళు అవన్నీ ఎక్కడెక్కడ ఉన్నాయని అన్ని సర్వే చేసిన తర్వాత అప్పుడు వాళ్ళకు టైం లేక తర్వాత వాళ్ళకు వేరే వేరే పనులు ఉన్న వాళ్ళు ఓన్లీ ఒక చండూరు విలేజ్ మన మానవపాడు మండలికి సంబంధించింది మాత్రమే సర్వే చేస్తే ఆ సర్వే చేసినప్పుడు వాళ్ళకు మేము కంప్లైంట్ ఇచ్చిన తర్వాత సర్వే చేసినప్పుడు ఆ విజిలెన్స్ డైరెక్టర్ గారు ఇచ్చిన దాని ప్రకారం survey number fifty seven survey number fifty సెవెన్లో రెండు ఎకరాల పంతొమ్మిది గుంటలు రెండు ఎకరాల పంతొమ్మిది గుంటలు ఆయన ఎన్క్రోచ్మెంట్ అంటే కబ్జా చేసిండని ఎంఆర్ఓ గారు ఐడెంటిఫై చేసిండు, రీప్లై ఇచ్చిండు. ఇచ్చి ఆ కృష్ణానది పరిహార ప్రాంతం ఎస్ఎస్పి శ్రీశైలం ఆ ప్రాజెక్టుకు సంబంధించిన ల్యాండ్ను ఆయన కాంపౌండ్లో పెట్టుకుంటే వాళ్ళు ఆ నోటీస్ ఇచ్చేసి నోటీస్ ఇచ్చిన తర్వాత ముప్పై పన్నెండు తారీఖు నాడు వాళ్ళకు నోటీస్ ఇచ్చేసి రెండు పంతొమ్మిది నాడు మీరు ఖాళీ చేయమని వాళ్ళకు మధుసూదన్ రెడ్డి అని వీళ్ళ సూపర్వైజర్ ఉంటాడు అక్కడ, నిరంజన్ రెడ్డి గారు సూపర్వైజర్ ఉంటే ఆయనను పిలిచి ఆయన సాక్ష్యం పెట్టించుకొని రెండు ఎకరాల పంతొమ్మిది గుంటలు ఈ కబ్జాలు ఉన్నది మేమని ఒప్పుకొని వాళ్ళు వాళ్ళే సంతకం పెట్టి ఆ ఆ ఫెన్సింగ్ తీసి వెనకాలకు పెట్టుకున్నారు. రెండు ఎకరాల పంతొమ్మిది గుంటలు ఇప్పటి వరకు ఐడెంటి అయింది. దానిలో దాంట్లో ఎవరెవరు ఉన్నారంటే ఇప్పుడు ఈరోజు వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం ఒకటి శశిధర్ రెడ్డి, పావని, ఇంకొకటి ప్రత్యూషారెడ్డి. ప్రత్యూషారెడ్డి ఏమో ఆయన బిడ్డ. ఇప్పుడు భూ కబ్జాదారులు ఎవరని రిపోర్ట్ ఇచ్చిన ప్రకారం ప్రత్యూషారెడ్డి. ఈ శశిధర్ రెడ్డి, పావని ఎవరంటే దానికి మూడు తారీఖు నాడు కౌంటింగ్ అయిపోయింది. మూడు తారీఖు నాడు మేము గెలిచిన తర్వాత ఇరవై మూడు తారీఖు నాడు ఆమె అమృత వర్షిణి ఇంకో కూతురు ఉంటుంది ఆయన ఆయన పేరు ఆమె పేరు మీద ఉన్న ఇరవై ఒక ఎకరాలు ఈ శశిధర్ రెడ్డి పావనికి డిసెంబర్ ఇరవై మూడు తారీఖు నాడు ట్రాన్స్ఫర్ చేసింది. ఇరవై రోజుల తర్వాత ఓడిపోయినాక ఇది ఎట్లా ఎంక్వైరీ అవుతుంది. సో అది ఆ కబ్జా చేసినప్పుడు అదే సర్వే నెంబర్లో వాళ్ళ ఇంకో కూతురు ఉండే, మళ్ళీ అది బయటికి వస్తుందని అది వాళ్ళు వేరే వాళ్ళకు బినామీ పేర్ల మీద ట్రాన్స్ఫర్ చేసిండు. Number one. Number two, three unique అని కంపెనీ ఉంటుంది ఒకటి, ఫామ్ ఆయిల్ రిలేటెడ్. వాళ్లకు పదహారు ఎకరాల పొలం ఉంది ఆ కంపెనీ పేరు మీద. ఆ కంపెనీకి సంబంధించిన పొలం ఇంకా ఆ నిరంజన్ రెడ్డి గారి కాంపౌండ్లోనే ఉంది ఇప్పుడు కూడా. దానిలోకి వెళ్ళి ఎకరా ముప్పై ఎనిమిది గుంటలు మళ్ళీ నేను బిడ్డకు చేయించుకున్నాడు. సో ఇవన్నీ దీంతో పాటు ఈ అగ్రికల్చర్కి సంబంధించిన సబ్సిడీలు అంతకుముందు కూడా నేను చాలాసార్లు చెప్పిన, ఇరవై ఐదు లక్షలు సబ్సిడీ తీసుకున్నాడు ఆయన. ఇరవై ఐదు లక్షల రూపాయలు చాలా బీద రైతు కదా ఆయన సబ్సిడీ తీసుకున్నాడు. విత్ ప్రూఫ్ ఉంది బుక్లో. తీసుకొని ఓడిపోయినాక తొమ్మిది లక్షలు మళ్ళీ గవర్నమెంట్కి రిటర్న్ కట్టాడు డీడీ. అది డీడీ ఇచ్చిందా లేదు తెలియదు కానీ డీడీ జిరాక్స్ మాత్రం అగ్రికల్చర్ ఆఫీస్లో ఉంది. ఆ బీద రైతుని సబ్సిడీలు తీసుకున్నాడు. ఎందుకు తీసుకున్నాడు అంటే అక్కడ వాళ్ళ ఇంట్లో గౌడ నాయక్ అని ఒక అబ్బాయి పనిచేస్తాడు. ఆయన పేరు మీద, ఆయన ఎస్టీ అబ్బాయి కాబట్టి నైంటీ పర్సెంట్ సబ్సిడీ వస్తుందని ఫస్ట్ ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి సబ్సిడీ తీసుకొని మళ్ళీ బిడ్డల పేరు మీద మార్చుకున్నాడు. సో మళ్ళీ దాని తర్వాత వాళ్ళ బిడ్డల పేరు మీద మార్చిన తర్వాత ఇది ఎప్పుడైనా ఎంక్వైరీ అయిపోయినా ఆయన ఓడిపోయిన తర్వాత తొమ్మిది లక్షలు రిటర్న్ ఇచ్చినాడు. ఇరవై ఐదు లక్షల్లో మిగతా అట్లే ఉన్నాయి. ఆ తొమ్మిది లక్షలు డీడీ మాత్రమే ఆడ ఉంది జిరాక్స్. సో అది ఇచ్చిండా లేదా దానికి సంబంధం లేదు. దీనికి ఈ నేను చెప్పిన ఈ పేపర్స్ ఇవన్నీ అవుతున్నాయో ఇది ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళు మానవపాడు ఎంఆర్ఓకి రాస్తే మానవపాడు ఎంఆర్ఓ వాళ్ళకు రిటర్న్ ఎన్ఫోర్స్మెంట్ వాళ్ళకు ప్లస్ నాకు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి సీఎంకు రిప్లై ఇచ్చారు. ఈ బుక్ ఇది నేను చేసిన బుక్ కాదు, అఫీషియల్ బుక్. దీనిలో పేజ్ నెంబర్ ఒక్క నిమిషం, వన్ ఎకర్ థర్టీ ఫైవ్ గుంటాస్. ఇదో ఈ మ్యాప్లో కృష్ణానది ఈ పింక్ హైలైట్ చేసింది రెండు ఎకరాల పంతొమ్మిది గుంటలు. సో దీని encroached by so and so వాళ్ళ పేర్లు ముగ్గురు రాసిన్నారు. దీని తర్వాత ఇక్కడ వాళ్ళ సూపర్వైజరు, ఎంఆర్ఓ, డిటి ఆ పొజిషన్ ఫెన్సింగ్ తీసి వెనక్కి పెట్టించిన ఫొటోస్.
ఇవన్నీ దీనికి సంబంధించిన ఆయన అంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడున్నాడు కాబట్టి దీనికి సంబంధించిన ఆ ఇరవై ఒక ఎకరాలు ఎట్లా మార్చిన దాన్ని కూడా రికార్డు ఇచ్చారు వాళ్ళు. ఈ ప్రతి మన ఈ అమ్మాయి పేరు అమృతవర్షిణి గారు డాక్యుమెంట్ ఇది. ఇరవై ఒక ఎకరాలు డిసెంబర్ ఇరవై మూడు తారీఖు నాడు బినామీ మేరకు మార్చారు. సో ఈ డాక్యుమెంటు ఈ డాక్యుమెంటు ఇవన్నీ ఇంత డీటెయిల్గా ఎందుకు చూపిస్తున్నామంటే దబాయిస్తున్నాడు, భూ కబ్జాలు చేసి మళ్ళీ దబాయించి నేను ఏదో సత్యహరిశ్చంద్రులాగా ఆయన మాట్లాడుతున్నాడు. ఆయనకు సంబంధించిన కొంతమంది ఆ మధ్యకాలంలో నేను గెలిచిన కొత్తలా వాళ్ళ కోరిక మేరకు వాళ్ళ కోరిక మేరకే ఆయన అనుచరులు, ఆయన రైటులు లెఫ్టులు వాళ్ళ అనుచరులు ఏమనంటే మూలిగితే మీరు అధికారంలో ఉన్నారు కదా, మీరు ఎంక్వైరీ చేయండి అన్నారు. వాళ్ళ కోరిక మేరకే నేను ఎంక్వైరీ చేయించినాం. ఎంక్వైరీ చేపిస్తే ఫస్ట్ ఫేజ్లో రెండున్నర ఎకరాలు కబ్జా చేసిండు ఆయన, డిసైడ్ అయింది. వెనక్కి ఫెన్సింగ్ పెట్టుకున్నాడు, దాని మీద కేసు కూడా అవుతుంది. సో ఇంకా ఇప్పుడు సర్వే అవుతుంది. ఇప్పుడు యాజ్ ఆన్ డేట్ కూడా దాన్ని మళ్ళీ సర్వే చేపిస్తున్నాం. అధికారికంగా గద్వాల్ కలెక్టర్ చేపిస్తున్నాడు. ఇంకా ఎంత బయటకు వస్తుందో మళ్ళీ అటు మారుమూల గల విలేజ్లో వస్తుంది, అది కూడా అది కూడా త్వరలోనే చెప్తాం. ఇవన్నీ ఇంత డేటా ఇప్పటివరకు చెప్పినాం, వనపర్తి సమాజానికి చెప్పినాం, తెలంగాణ రాష్ట్రానికి చెప్పినాం. దీని మీద గౌరవ కేటీఆర్ గారు, కేసీఆర్ గారు, కేసీఆర్ గారు పార్టీ ప్రెసిడెంటు, కేటీఆర్ గారు వర్కింగ్ ప్రెసిడెంటు, వాళ్ళిద్దరికి నేను డిమాండ్ చేస్తున్నా ఇక్కడ నుంచి వనపర్తి నుంచి నిరంజన్ రెడ్డి చేసిన భూ కబ్జాను విత్ రికార్డ్ విత్ గవర్నమెంట్ అఫీషియల్తో మేము ప్రూవ్ చేసినాం. మీరు నిరంజన్ రెడ్డిని సమర్థిస్తారా, పార్టీ నుంచి సస్పెండ్ చేస్తారా? మీరు డిసైడ్ చేయాలి. మీరు సస్పెండ్ చేయకపోతే త్వరలో మేము కార్యాచరణ చేస్తాం. ఎట్లా ఆయన వనపర్తిలో ఎట్లా తిరుగుతాడో అది కూడా మేము చూస్తాం. దాని మీద ఎంతవరకైనా మా కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. తప్పకుండా ఈ కేసులో జైలుకు పోవాల్సిన పరిస్థితి వస్తుంది. చట్టం దాని పని చేసుకొని పోతుంది. దాంతోపాటు సో రెండు రోజుల కిందట మా ముఖ్యమంత్రి గారు జలసౌధలో మీటింగ్ పెట్టి కృష్ణా నది మీద ఉన్న అన్ని ప్రాజెక్టులు, కృష్ణా నది మీద అన్ని ప్రాజెక్టులు డిప్యూటీ సీఎంను, క్యాబినెట్ను అందరినీ రిక్వెస్ట్ చేసి మామనాడు మీటింగ్లో అఫీషియల్గా చెప్పిండు. ఎవ్రీ ఇయర్ ప్రతి బడ్జెట్లో ఉమ్మడి మామనాడు జిల్లాకు ఇరవై వేల కోట్లు కేటాయించి ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసేది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి సర్కారే. అది కూడా.